మానవాళి మనుగడకు ప్రమాదంగా పరిణమించే వ్యాధులు పెరుగుతున్న జనాభాకు తగ్గినట్టుగా వస్తువులు ఆహారం లేకపోవడం భౌగోళిక రాజకీయ అనిశ్చిత స్థితి అమెరికా ఇస్ సపోజ్ టు బి గ్రేట్ కంట్రీ నా సీ వాట్ ఇస్ హ్యాపనింగ్ సీ ద లాంగ్వేజ్ యూజ్ బై ద ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ ఇన్ అమెరికన్ ఎలక్షన్ ఐ వాజ్ రియలీ ఫీలింగ్ సాడ్ టు హియర్ సచ్ వర్డ్స్ ఫ్రమ్ పాలిటీషియన్స్ ఆఫ్ ది సో కాల్డ్ గ్రేట్ డెవలప్డ్ కంట్రీ ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు తమ స్థాయి మరచి ప్రవర్తించకూడదు తాము వాడే భాష దాంట్లో మంచితనం ఉండాలి అది ఒక రకమైన గౌరవ భావం కలిగించాలి చౌకబారు మాటలు మాట్లాడకూడదు ఈ మధ్య మనం వింటూ నగల కూడా మన దేశంలో మన రాష్ట్రంలో అక్కడక్కడ కొందరు అసెంబ్లీలో రాజకీయ పీఠా మాట్లాడే భాష బూతు మాటలు మాడుతున్నారు ఈ బూతు మాటలు మాడే వాళ్ళని మనం సరిగా కొనకపోవడం చెప్పాలి మన కొంతమంది అమ్మ అమ్మను అడిగారు సార్ ఈ బూత్ మాట మాడేవాడు ఏం చేయాలని దానికి మార్గం నీ చేతిలో ఉంద నా చేతిలో ఉన్నా నా చేతిలో ఏముంది సార్ బూతులు మాట్లాడే వాడికి బూత్ లో సమాధానం చెప్పు సర్ప్రైజ్ బూత్లో సమాధానం బూత్ మాట నేను చెప్పా బూతులు మాట్లాడేవాడికి పోలీ బూతులో సమాధానం చెప్పు అమ్మా బటన్ గెండు బటన్ష్ అయిపో అలాంటి వ్యక్తులను అలాంటి శక్తులను మనం ఎలాంటి పరిస్థితుల్లో ఎన్నికల్లో ప్రోత్సహించరాదు అవినీతికి అక్రమాలకు అత్యాచారాలకు తప్పుడు పదజాలానికి పాల్పడే నాయకులను గుర్తించుకొని ఎన్నికల్లో ఓడించాల్సిన అవసరం ఉంది దానితో పాటు మనందరూ కూడా టెక్నాలజీ నాలెడ్జ్ పెంచుకోవాలి నాట్ ఫర్గెట్ ద కల్చర్ అండ్ సేమ్ పికప్ న్యూ సైన్స్ న్యూ టెక్నాలజీ ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది అభివృద్ధి పేరుతో मान सम्स पंज ज़रूरु